హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ వీడియోలో మన రెసిపీ వచ్చేసి అయితే మీకు డ్రై ఫ్రూట్స్ తోటి milkshake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది పిల్లలకి ఇచ్చామంటే చాలా healthy అనమాట. చాలా healthy ఇదైతే మనం ప్రిపేర్ చేసేసుకుందాము. జస్ట్ 5 మినిట్స్లో ఇదైతే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా కొంచెం కొంచెం అయితే తీసుకున్నాను అనమాట. ఒక 4 అయితే ఇలాగా ఖర్జూరము లోపల మనకి సీడ్ ఉంటుంది కదా, అది రిమూవ్ చేసేసి తీసుకున్నాను. ఇంకా అలానే జీడిపప్పు, బాదము, పిస్తా, ఇంకొచ్చేసి మనకు సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, కిస్మిస్, ఇంకా అలానే మనకి వాల్నట్స్, ఇవన్నీ అయితే నా దగ్గర అవైలబుల్గా ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఇందులో మెయిన్గా అయితే మనకి అంజీర్ అంటాం కదా, ఫిగ్, అదైతే మిస్ అయింది. నా దగ్గర ఉన్నాయండి అవి, జస్ట్ ఎందుకో అక్కడ పక్కనే ఉన్నాయి, కానీ అయితే అది యాడ్ చేయడానికి మర్చిపోయాను అనమాట. లాస్ట్లో గుర్తొచ్చింది నాకు. మీ దగ్గర ఉంటే ఇంకా అవి కానీ అయితే ఇందులో అయితే యాడ్ చేసేసుకొని సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నాను కదా, వీటిని అయితే కొంచెం హాట్ వాటర్ పోసేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకొని సోక్ చేసేసుకోవాలి. మీరు మార్నింగ్ టైంలో చేసుకుంటారంటే నైటే ఇలాగ మంచిగా అయితే సోక్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇక నేను ఈవినింగ్ టైంలో చేస్తున్నాను కాబట్టి అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా ఇలాగ కొంచెము హాట్ వాటర్లో అయితే మంచిగా సోక్ చేసి పెట్టేసుకుంటున్నాను. కావాలంటే మీరు మిల్క్ అయినా యాడ్ చేసుకొని అయితే సోక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇక్కడ బాదం ఉన్నాయి కదా, ఆ బాదం అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. పైన పీల్ ఉంటుంది కదా, మనం ఆ పీల్ తీసేసుకోవాలి, సైడ్ పెట్టేసుకుంటున్నాను. కావాలంటే మీరు సపరేట్గానే వీటిని బాదం వరకు అయితే సపరేట్గా సోక్ చేసేసుకోవచ్చు. ఇలాగ సోక్ చేసుకున్న వాటిని మొత్తం అయితే ఇలాగా మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చాలా healthy అనమాట మనకైతే ఈ dry fruit milkshake అయితే. పిల్లలకే కాదండి, మనం పెద్దవాళ్ళని తాగినా మన హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కానీ ట్రై చేసేయండి. ఎక్కువ టైం కానీ ఏం పట్టదండి మనకైతే. జస్ట్ ఒక 2-3 మినిట్స్ అయితే మనం ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగ యాడ్ చేసుకున్నాం కదా, వీటిని అయితే మనం మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా చూసారు కదండి, మనమైతే ఇలాగైతే మిక్సీ పట్టేసుకోవాలి. మనకైతే మనం కొంచెం మెత్తని పేస్ట్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఒకసారి మిక్సీ పట్టుకున్నామంటే చూసారు కదా, మనకైతే కొంచెం క్రీమీ టెక్స్చర్ అలా అయితే ఉంది కదా. ఇదండి మనకైతే మంచిగా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకైతే నేను కాచి చల్లార్చిన పాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి పైన మేగడ ఉంటుంది కదా, ఆ మేగడతో పాటు అయితే యాడ్ చేసుకుంటే మనకు కొంచెం క్రీమీ లాగా వస్తుంది అనమాట లాస్ట్లో మనకి milkshake ప్రిపేర్ అయినప్పుడు. అలానే 1 టేబుల్ స్పూన్ అయితే నేను వచ్చేసి జాగరీ పౌడర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. లేకుంటే మీరైతే హనీ అన్న యాడ్ చేసేసుకోవచ్చు, లేకుంటే షుగర్ అన్న యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జాగరీ పౌడర్ అయితే ఇంక 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసేసుకొని మిల్క్ వేసుకొని అయితే ఇంక ఇలా మంచిగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. చూసే కదా, మనకంటే ఇలా గ్లాస్లో పోస్తుంటేనే ఎంత క్రీమీ క్రీమీగా వచ్చిందో, చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. ఇక్కడ నేనైతే ఐస్ క్యూబ్స్ అవి ఏమైతే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనకి వింటర్ సీజనే కదా, కొంచెం చల్లగానే ఉంటుంది కాబట్టి ఇక్కడ నేనైతే ఐస్ క్యూబ్స్ కానీ అలా అయితే ఏం యాడ్ చేసుకోవట్లేదు. మీరు ఒకవేళ ఈ డ్రింక్ని సమ్మర్లో ప్రిపేర్ చేసుకోవాలంటే ఐస్ క్యూబ్స్ అలా అయినా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇంక నేను ఫైనల్గా అయితే కొన్ని డ్రై ఫ్రూట్స్ అలా వేసేసి అయితే గార్నిష్ చేసేసుకుంటున్నాను. ఇంతే అనమాట. చాలా సింపుల్గా మనకైతే dry fruit milkshake అయితే రెడీ అయిపోయింది కదా. కావాలంటే మీరు మిల్క్ కాచేసిన తర్వాత అయితే ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే ఆ మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం చల్లగా తాగాలనిపిస్తే. ఇంతేనమాట, మనకైతే dry fruit milkshake అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు కానీ ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ అయితే ఎలా వచ్చిందో కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. Okay friends, bye bye, thank you for watching.